చాణక్యుని జీవిత చరిత్ర. బాల్యం, విద్యాభ్యాసం. చాణక్యుడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చాణక్యుడి తండ్రి పేరు చనకుడు. ఆయన స్వయంగా అధ్యాపకుడు కావడం వల్ల విద్య యొక్క విలువ బాగా తెలుసు. తక్షశిల అప్పట్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయం. చాణక్యుడు చిన్నవాడిగా ఉన్నప్పుడే వేదాలు చదవడం ప్రారంభించాడు. patliputra ప్రస్తావన. ప్రాచీన భారతదేశంలోని దేశాలన్నింటిలో మగధ రాజ్యం ప్రసిద్ధమైనది. మగధ దేశము చిరకాలము వీరాది వీరులు, పరాక్రమశాలురు, ధర్మస్వరూపులు నగు రాజులకు రాజధానిగా ఉండెను. మహాభారతదేశంలో ప్రస్తావించిన జరాసంధుని రాజధాని ఈ మగధ దేశంలోని గిరిభద్రము. ఇక్కడే బింబిసారుడు రాజగృహమును నగరమును కూడా నిర్మించాడు. తరువాత కొంతకాలమునకు అజాతశత్రుడు రాజ్యమునకు వచ్చి గంగా తీరమునందున్న పాటలీయను ఒక పల్లె చెంత గొప్ప నగరమును నిర్మించాడు. అతని మనవడు ఉదయనుడు పాటలీదుర్ పాటలీదుర్గము సమీపాన patliputra గొప్ప నగరము నిర్మించాడు. patliputra మును మహాపద్మనందుడు తన ఎనిమిది మంది కుమారుల సహాయంతో పాలించేవాడు. మహాపద్మునకు ఇలా, ముర యను ఇద్దరు రాణులు కలరు. ఇలయందు ఎనిమిది మంది కుమారులు జన్మించారు. మహాపద్మునితో కలిపి వీరిని నవనందులని అనేవారు. రెండవ భార్య మురయందు జన్మించిన వాడు చంద్రగుప్తుడు. తేజశాలియు బుద్ధిమంతుడు అయిన చంద్రగుప్తుని యొడ సవతి సోదరులు ఎనిమిది మంది పగబూని ఎలాగైనా వానిని మట్టుబెట్ట చూసిరి. మహాపద్ముడు ముసలివాడు యగుట చేతను చంద్రగుప్తుడు అందరికన్నా చిన్నవాడవడం వలన రాజ్యమం రాజ్యభారమంతా ఎనిమిది మందికి చేజిక్కినది. చంద్రగుప్తుని చంపడానికి ఎన్నో దురాచరణలు చేసేవారు. అనేక విధములు బాధిస్తూ ఉండేవారు. చివరికి చంద్రగుప్తుడు తినడానికి తిండి లేక తిండి కూడా లభించేది కాదు. చివరకు సు సత్రాధికారిగా సత్రాధికారిగా కాలము గడుపుచుండెను.